మూడుముళ్ల బంధం ఎపిసోడ్ నాలుగు వందల పద్నాలుగు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి తన పైన ఏదో బరువు ఉన్నట్లు అనిపిస్తుంటే నెమ్మదిగా కళ్ళు తెరిచి చూడగానే ఒక్కసారిగా తన పైన ఉన్న వసుని చూసి షాక్గా అలాగే ఉండిపోతాడు. వసుధార తన గుండెలపై చిన్న పిల్లలాగా పడుకుని ఉండడం, అందులోనూ తను వసుధార చుట్టూ చేతులు బిగించి ఉండడం చూసి ఒక్కసారిగా ఉలిక్కిపడతాడు విరాజ్. అసలు ఏంటిది? వసుధార ఎప్పుడు నాకు ఇంత దగ్గరగా వచ్చేసింది? నైట్ తను నా పక్కన పడుకుంది, నేను తనకి కొంచెం దూరంగా జరిగి పడుకున్నాను కదా, మరి ఎప్పుడు తను ఇంత దగ్గరగా వచ్చింది అని వాళ్ళిద్దరున్న పొజిషన్ చూసుకోగానే అప్పటికే విరాజ్ హార్ట్ చాలా స్పీడ్గా కొట్టుకుంటుంది. వసుధార విరాజ్ గుండెలపైన ఉండడం వలన తనకి విరాజ్ హార్ట్ బీట్ చాలా స్పష్టంగా వినిపిస్తుంది. బాబోయ్, ఏంటిది? ఈ టైగర్ హార్ట్ ఇంత స్పీడ్గా కొట్టుకుంటుంది, అసలు ఏం జరుగుతుంది? ఈ టైగర్ కళ్ళు తెరిచిన వెంటనే నన్ను పక్కకి తోసేస్తాడని అనుకుంటే అసలు ఎటువంటి రియాక్షన్ లేదు, ఏం జరుగుతుందో ఏంటో అని భయంగా అలాగే కళ్ళు మూసుకుని ఉండిపోతుంది వసుధార. విరాజ్ తనని తాను కంట్రోల్ చేసుకుని వసుధార వైపు చూస్తాడు. నిద్రలో చాలా క్యూట్గా కనిపిస్తున్న వసుధారని చూడగానే కొన్ని క్షణాలు అలాగే తనని చూస్తూ ఉండిపోతాడు. వసుధార ఫేస్ పైన పడుతున్న ముంగుర్లని తన చేతివేళ్లతో వెనక్కి పెట్టాలని నెమ్మదిగా తన చేతిని వసు ఫేస్ దగ్గరికి తీసుకువెళుతుండగా వెంటనే తను ఏం చేస్తున్నాడో గుర్తుకు రాగానే నార్మల్ అయ్యి వసుధార చుట్టూ చేతులు తీసేసి తనని బెడ్ పైకి అడ్జస్ట్ చేసి అక్కడి నుండి స్పీడుగా బాల్కనీలోకి వెళ్ళిపోతాడు. విరాజ్ తను ఊహించినట్టుగా తనని దూరంగా తోసేయకుండా చాలా జాగ్రత్తగా బెడ్పై పడుకోబెట్టడం గమనించిన వసుధార షాక్లో ఉండిపోతుంది. అసలు నేను ఏమనుకున్నాను? ఈ టైగర్ ఏం చేశాడు? నన్ను కోపంలో తోసేస్తాడేమో అని అనుకుంటే ఇంత ప్రశాంతంగా చిన్నపిల్లని పడుకోబెట్టినట్టు నన్ను పడుకోబెట్టి నా పైన బెడ్షీట్ కప్పి మరీ వెళ్తున్నాడు అని మనసులో సంతోషంతో గంతులు వేసినంత పనిచేస్తుంది వసుధార. విరాజ్ మాత్రం బాల్కనీలోకి వెళ్ళి అలాగే సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు. ఇంకా వసుధార రూపం అలాగే తన కళ్ళ ముందు కనిపిస్తుంటే టక్కున కళ్ళు తెరిచి అసలు ఏం జరుగుతుంది నాలో, ఏంటిదంతా? ఇప్పటి వరకు వైష్ణవి తర్వాత నేను ఇంకొక అమ్మాయిని నా దగ్గరికి రానివ్వలేదు, కానీ ఎందుకు నేను వసుధారని దూరం జరపలేకపోతున్నాను? ఎందుకు తనపై సీరియస్ అవ్వలేకపోతున్నాను? తను బాధపడుతుంటే నాకెందుకు బాధగా అనిపిస్తుంది? తను నన్ను పట్టుకుని ఉన్నప్పుడు ఎందుకు నా హార్ట్ అంత స్పీడ్గా కొట్టుకుంటుంది? ఎందుకు తను దూరంగా వెళ్తుంది అన్న థాట్ రాగానే నా మనసెందుకు ఇంతలా బాధపడుతుంది?
అసలు ఏం జరుగుతుంది విరాజ్? నీ మనసులో వైష్ణవి మాత్రమే ఉంది, అలాగే ఎప్పటికీ కూడా వైష్ణవి మాత్రమే ఉంటుంది. కానీ ఇదంతా ఏంటి? ఎందుకు నీ మనసు వసుధారకి అట్రాక్ట్ అవుతుంది? నో, అలా జరగడానికి వీల్లేదు. నా లైఫ్ లాంగ్ వైష్ణవి మాత్రమే నా మనసులో ఉంటుంది, ఇంకెవరిని నా మనసులోకి రానివ్వను అని అనుకుని ఎదురుగా చూడగానే తమ బాల్కనీకి పక్కనే విక్రమ్ వాళ్ళ బాల్కనీ కూడా ఉంటుంది. విక్రమ్ వాళ్ళ బాల్కనీలో వైష్ణవి అలాగే సోఫాలో కూర్చుని స్ట్రైట్గా విరాజ్ వైపు చూస్తూ ఉంటుంది. వైష్ణవిని చూడగానే విరాజ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. తన వైపే సూటిగా చూస్తున్న వైష్ణవి వైపు ఒక క్షణం ఎందుకో చూడలేకపోతాడు విరాజ్. తనకి చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలు తన మనసులో వైష్ణవి మాత్రమే ఉండడం వలన ఫస్ట్ టైం తను తప్పు చేశాను అన్న ఫీలింగ్ రాగానే వైష్ణవి వైపు చూడలేకపోతాడు. ఇంతలో విరాజ్ దగ్గరికి వస్తుంది వసుధార. విరాట్ సార్ అని పిలవగానే విరాజ్ మరియు వైష్ణవి కూడా వసు వైపు చూస్తారు. I'm sorry Virat sir, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నాను కదా, కానీ నిజంగా నాకు తెలియదు, రాత్రి చాలా భయమేసింది, అందుకే నాకు తెలియకుండానే మీ దగ్గరగా పడుకున్నాను. కానీ నేను ఎప్పుడు మీకు అంత దగ్గరగా వచ్చేసానో తెలియదు, I'm sorry అని చెప్తున్న వసుధార మాటలకి వైష్ణవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే విరాజ్ వసుధార ఇద్దరు కూడా ఒక బెడ్ పైనే పడుకున్నారా? విరాజ్ ఫేస్లో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్కి కారణం ఇదా? అందుకే తను బాల్కనీలోకి రాగానే అంత ఆలోచనలో మునిగిపోయాడు. ఇదే ఒకందుకు మంచిదే, వసుధారకి ఎంత దగ్గరగా ఉంటే అంత త్వరగా వసుధార పైన విరాజ్కి ఫీలింగ్స్ కలుగుతాయి అని వైష్ణవి మనసులో అనుకుంటుంది. Please Virat sir, I'm sorry అని వసుధార మళ్ళీ చెప్పగానే విరాజ్ ఒకసారి వైష్ణవి వైపు చూస్తాడు. తన ఫేస్ నార్మల్గా ఉండడం చూసి it's okay అని చెప్పి అక్కడి నుండి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి నేను మాట్లాడుతుంటే పక్కకు తిరిగి చూస్తాడేంటి అని పక్కకి చూడగానే పక్క బాల్కనీలో వైష్ణవి తన వైపే చూస్తూ ఉండడం చూసి, హో గాడ్, ఇప్పుడు నా మాటల్ని ఈ వైష్ణవి మేడం విందా? అందుకే నా విరాట్ సార్ బాధపడుతున్నారు. చా, నేను ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఇప్పుడు నా వల్ల వీళ్ళిద్దరి మధ్య గొడవ వస్తుందా ఏంటి? అసలు నేనేంటి ఇలా ఆలోచిస్తున్నాను? లేదు అని వస్తారా అక్కడి నుండి కంగారుగా లోపలికి వెళ్ళిపోతుంది. వెళ్తున్న వస్తారా వైపు నవ్వుతూ చూస్తుంది వైష్ణవి. భలే క్యూట్గా ఉంటావు వస్తారా నువ్వు, నీ మాటలు కూడా అంతే క్యూట్గా ఉంటాయి. తప్పకుండా కొన్ని రోజుల్లో విరాజ్ నన్ను మర్చిపోయి నిన్ను ప్రేమిస్తాడని అనుకుంటున్నాను.
మర్చిపోవడం అంటే నన్ను ప్రేమించే అమ్మాయి ప్లేస్ నుండి ఒక ఫ్రెండ్గా ఊహించుకునే ప్లేస్కి వస్తాడని భావిస్తున్నాను అని అనుకుంటుండగా ఇంతలో విక్రమ్ వైష్ణవి దగ్గరికి రాగానే వైష్ణవి ఒకసారి విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ సోఫాలో కూర్చుని వెంటనే వైష్ణవి నడుము చుట్టూ తన రెండు చేతులను వేసి ఒక్కసారిగా పైకి లేపి తన వడిలో కూర్చోబెట్టుకుంటాడు. విక్రమ్ చేసిన పనికి వైష్ణవి షాక్గా విక్రమ్ వైపు చూస్తుంది. విక్రమ్ అలాగే తన చేతి వేలని వైష్ణవి నడుము దగ్గరికి తీసుకుని వెళ్ళి నడుముపై తన చేతులు బిగించి వైష్ణవి మెడవంపులో తలని ఉంచి చిన్నగా కిస్ చేస్తూ వైషు అని చాలా ప్రేమగా పిలుస్తాడు. అప్పటికే విక్రమ్ చేష్టలకి వైష్ణవి గుండె వేగంగా పరుగులు పెడుతుంటే విక్రమ్ పిలుపుతో తన గుండె వేగాన్ని అదుపు చేసుకుంటూ హా అని మాత్రమే అనగలుగుతుంది. ఈరోజు నీ లైఫ్లో మర్చిపోలేని రోజుగా చేస్తాను వైషు, నిజం చెప్తున్నాను అని అనగానే వైష్ణవికి అర్థం కాక విక్రమ్ వైపు చూస్తుంది. ఏంటి నమ్మబుద్ధి కావడం లేదా? చెప్పాను కదా ఈ రోజు నీకు ఇష్టమైన పని చేయబోతున్నాను. నేను చేసిన పని వలన నువ్వు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటావు సో అని విక్రమ్ అంటుంటే వైష్ణవి కూడా సో అని తర్వాత విక్రమ్ ఏం చెప్తాడా అని ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటుంది. చెప్పను, చేసి చూపిస్తాను అని విక్రమ్ నవ్వుతూ వైష్ణవి బుగ్గపైన కిస్ చేసి పద అని అనగానే ఎక్కడికి అని అయోమయంగా అంటుంది వైష్ణవి. ఎక్కడికి అంటే మా శ్రీమతి గారికి బాగా నచ్చిన పని చేయడానికి. నేను అలా చేస్తే మా శ్రీమతి గారు చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అని నవ్వుతూ ఒక్కసారిగా వైష్ణవిని ఎత్తుకుని తీసుకుని వెళ్తాడు విక్రమ్. మరి విక్రమ్ ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయొచ్చు. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.